అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీని చూపిస్తున్నాను, దయచేసి మిస్ చేసుకోవద్దు. ఎందుకు నేను మిమ్మల్ని ఒకటికి రెండు సార్లు అడుగుతున్నానంటే దీని విలువ అలా పెరిగిపోద్దండి అమాంతంగా. ఇది ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయిందండి, ఎయిటీ ఫీట్ రోడ్డు. అది మెయిన్ రోడ్డు అండి, బస్ రోడ్డు. అది ఎయిటీ ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. మార్కింగ్ కూడా ఇచ్చాడు ఫో ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్. ఇది వచ్చి రెండు వందల నాలుగు గజాలండి. వెస్ట్ ఫేస్, నలభై అడుగుల రోడ్లో ఉంది. నాలా ట్యాక్స్ కట్టారు. రోడ్డు పర్మిషన్ సిఆర్డిఏ వెంచర్ ఆనుకుని ఉందండి. ఇది వెంటనే పక్కనే చూసారా, పక్కనే పెద్ద అపార్ట్మెంట్ కూడా ఉంది. దయచేసి ఇలాంటి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. అట్లాగే చిన్న మొక్క కూడా ఉంది పక్కన, ముప్పై రెండు యాభై అంటే నూట అరవై ఎనిమిది గజాలు ఒకటి ఉంది. అది చిన్న బడ్జెట్ కావాల్సిన సెంటు ఐదు లక్షలు మాత్రమే అండి, సెంటు ఐదు లక్షలు. దయచేసి ఈ ప్రాపర్టీలు మాత్రం మిస్- నలభై అడుగుల రోడ్డు అండి, నాలా ట్యాక్స్ కట్టు ఉంది, చుట్టూ ఫెన్సింగ్ వేస్తారు, కరెంట్ లైన్ లాగిస్తాడు ఒక స్తంభం. దయచేసి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి.